ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ బోలాశంకరుడైనటువంటి శివయ్యని తాకు. నీకున్నటువంటి కష్టం అంతా కూడా ఈ రోజుటితో తీరిపోయి నువ్వు అడిగిన వరాలను కురిపించేటువంటి శివానుగ్రహాన్ని పొందుతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మనకు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, వెంటనే శివయ్యని తాకు. ఎంతోమందికి మంచి ఫలితాలను ఇచ్చాను. నన్ను నమ్మి నేను చెప్పే మాట పూర్తిగా వినుబిడ్డా. తల్లి, నీతో ఉన్నవాళ్లే నీ వాళ్లే నీతో కన్నీళ్లు పెట్టించాలని చూస్తున్నారమ్మా. నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. మన తోటలో పండిన మిరపకాయే అని కళ్ళల్లో పెట్టుకుంటే మంటే పుడుతుంది కదా. అలాగే మన వాళ్ళే అని చెప్పి మనం నెత్తిన పెట్టుకుంటే వాళ్ళు మనల్నే మోసం చేస్తారు. కాబట్టి నీ జీవితంలో ఉన్న మంచివాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు అనే విషయం నేను చెప్తాను బిడ్డ. నేను చూపించినటువంటి శివయ్యని తాకు బిడ్డ. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని తెలుసుకునే శక్తి నీకు వస్తుంది. నీ మనసులో ఉన్న వాళ్ళే నిన్ను అపురూపంగా చూసుకోవాల్సిన వారే నీ మనసు కష్టపెట్టిపోతున్నారమ్మా. వాళ్ళెవరో తెలుసుకో, వాళ్ళకి దూరంగా ఉండు. ఇప్పటికే వాళ్ళని ఎన్నోసార్లు మార్చాలి అని నువ్వు ప్రయత్నించావు. అందుకే ఈరోజు నా మాటగా చెప్తున్నాను విను. నువ్వు వాళ్ళని దగ్గరకు తీసావు అంటే జీవితాంతం నీకు కన్నీళ్లు తప్పవు బిడ్డ. ఎందుకంటే వాళ్ళను మార్చే ప్రయత్నంలో ఇన్ని రోజులుగా నువ్వు విసిగిపోయి ఉన్నావు. నీకు మాత్రం వాళ్ళ మీద ఎప్పటికీ ప్రేమ చావట్లేదు. నాకు కావాలి, నేను మార్చుకుంటాను అనే గట్టి ప్రయత్నంతో నువ్వు ఉన్నావు. ఈ ప్రయత్నమే నువ్వు కొస వరకు ప్రయత్నిస్తూ ఉంటే నీకు కన్నీళ్లే మిగులుతాయి. ఎందుకంటే ఆ వ్యక్తి మారేలాగా, ఆ వ్యక్తిలో మార్పు వచ్చేలాగా నాకైతే అస్సలు అనిపించట్లేదు బిడ్డ. జాగ్రత్త బిడ్డ. మనుషులు ఎలాంటి వారో తెలుసుకోవాలి అంటే వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి. అలాగే నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే ఒంటరిగా ఉండాలి బిడ్డ. బాగా ఆలోచించు. అవకాశం అనేది వర్షం లాంటిది. అది కురిసినప్పుడే మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు. కాబట్టి ఆ ఒక్క విషయం బాగా గుర్తుంచుకో. కాబట్టి చేయి జార్చుకోకు. నీ గురించి ఇతరులకు చెప్పేవాళ్ళు ఇతరుల గురించి నీకు కూడా చెప్తారు అనే విషయం గుర్తుంచుకో. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు బిడ్డ.
అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి, కానీ జ్ఞాపకాల్లోనే జీవితం అనేది మిగిలిపోకూడదు. క్రమశిక్షణ లేని చదువు, సమయం లేని విధి పాలన, ఆచరణ లేని మాటలు నీకే కాదు నీ జీవితానికి కూడా దెబ్బతీస్తాయి బిడ్డ. చీకటి విలువ వెలుతురులోనే తెలుస్తుంది. అలాగే కుటుంబం విలువ నీ ఒంటరితనంలోనే తెలుస్తుంది. ఆ వ్యక్తికి అర్థమయ్యేటట్టు నువ్వు చెయ్యి. 6 అడుగుల మనిషి యొక్క విలువ 4 అంగుళాల నాలుక మీద ఆధారపడి ఉంటుంది. ఎంత విచిత్రమో కదా ఈ విషయమైతే. అసలు గొడవ జరిగితే కానీ బయటపడదు. అవసరం ఒకరిదైతే అవకాశం ఇంకొకరిది తల్లి. ఆ విషయంలోనే మనిషి యొక్క అసలు రూపం బయటపడుతుంది. కోపంలోనే ఉన్న నిజమైన మాటలు బయటపడతాయి. కోపం కొన్నిసార్లు మంచి చేస్తుంది, కొన్నిసార్లు చెడు చేస్తుంది. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరు ఏంది అనే వివరాలు అస్సలు అడగొద్దు బిడ్డ. నీకు నచ్చింది నువ్వు చెయ్యి, అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. అలాగే ప్రశాంతంగా కూడా ఉండగలవు. గెలుచుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, అదే చించుకుంటే ఎవరైనా గెలుస్తారు తల్లి. అందుకే మీ మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. నిజాలు చెప్పి మందలించే వారికన్నా అబద్ధాలు చెప్పి ఆకట్టుకునే వారే ఈ రోజుల్లో గొప్ప. వాళ్ళకే కాలం ఎక్కువ విలువనిస్తుంది. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకాన్ని గుర్తుపెట్టుకుంటే అది కూడా ఒక బాధే. తగిలిన ప్రతి గాయాన్ని ఒక పాఠంగా మార్చుకుంటే అది గెలుపు. ఎందుకంటే ముళ్ళుని తొక్కిన ప్రతి కాలు అక్కడే ఉండిపోకూడదమ్మా. ఈసారి జాగ్రత్తగా నడవటం మొదలు పెట్టాలి. నీ క్షేమాన్ని కోరుకునేవారు వీధి దీపం లాంటి వారు. గమ్యాన్ని నీకు దగ్గర చేయలేకపోయినా దారిని చూపించే బాట మాత్రం కాంతిమయం చేస్తూ ఉంటారని గుర్తుపెట్టుకో బిడ్డ. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ సంతతికి మంచి జరుగుతుంది. ఇతరుల కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపం నీకే కాదు నీ సంతతికి కూడా చెందుతుంది బిడ్డ. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసుని గాయం చేసుకోకూడదు బిడ్డ. మనకు భగవంతుడు ప్రసాదించిన జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలి. నువ్వు నడిచే దారిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది ప్రయాణాన్ని కాదమ్మా, నడిచే పద్ధతి. అలాగే చేసే పనిలో ఆటంకాలు వస్తే ఆపాల్సింది పని కాదు బిడ్డ, ప్రయత్నించే ప్రయత్నాన్ని. అనేది మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు బిడ్డ. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, ఎదురుగా లేనప్పుడు మరొకరిలా మారుతున్నారు. నిజమే కదా బిడ్డ? జీవితం బాగుపడాలి అంటే పేరులో ఉన్న అక్షరాలను, అంకెలను ఇల్లును మార్చుకోమని, లేదంటే ఇలవేల్పును మార్చుకోమని చెబుతున్నారే కానీ నీ బుద్ధి మార్చుకోమని ఎవ్వరూ చెప్పట్లేదే. కనీసం నువ్వైనా తెలుసుకో తల్లి, ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చెయ్యాలి. బాధపడే రోజు నీకు ఎప్పటికీ రాదు. ధనం కన్నా గుణం మంచిది బిడ్డ. జీవితంలో కొందరి కోసం నువ్వు భరించలేనంత బాధ కూడా భరించావు. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో జీవితం ముఖ్యమని. కానీ వారికి ఎప్పటికీ ఆ విషయం అర్థం కాదు. గుడ్డిగా ఎవరిని నమ్మకమ్మా, మోసపోతావు తల్లి. ఎవరి కోసమూ ఎక్కువగా ఆలోచించకు, అలుసైపోతావు. ఎక్కువగా ఎవరికీ విలువనివ్వకమ్మా, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని కూడా ఇష్టపడకు, అందరూ నీకు శత్రువులైపోతారు. ముందుగా నువ్వు నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏది ఆశించకు, జీవితం బాగుంటుంది బిడ్డ. మనసు బాధగా ఉంటే మనసులో ఉన్న వారితో చెప్పుకోవచ్చు. కానీ ఆ మనసులో ఉండే వాళ్లే బాధ పెడితే ఆ బాధను ఇంకెవ్వరికి చెప్పుకోను? నువ్వంటే ప్రాణంగా ఇష్టపడే వారిని ఎప్పటికీ బాధ పెట్టకు. వారికి ఇంకెవరున్నారు చెప్పు, నువ్వు తప్ప. అర్థం చేసుకో బిడ్డ. ఒక వ్యక్తి ప్రేమతోనైనా ఉండాలి, లేదంటే నమ్మకంగా అయినా ఉండాలి. ఎందుకంటే ప్రేమ క్షమించడం నేర్పుతుంది. నమ్మకం నీ కోసం ఏదైనా చేసేటట్లు చేస్తుంది బిడ్డ. ఎవరు ఎప్పుడు మారతారో ఎవ్వరూ కూడా చెప్పలేరు. సమయం కన్నా వేగంగా మారేటువంటి మనుషుల మధ్య ఉన్నావు బిడ్డ. అందరూ నీ వాళ్లే అనుకోవటం నువ్వు చేసేటువంటి అతిపెద్ద తప్పు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. ఇదే ఇప్పుడు లోకం యొక్క తీరు బిడ్డ. కెరటాలు కాళ్ల దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడటం ఎంత తప్పో, వారి మంచితనాన్ని చేతగానితనంగా చూడటం కూడా అంతే తప్పు బిడ్డ. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే నిన్ను మించిన వివేకి ఎవ్వరూ ఉండరు బిడ్డ. నువ్వు ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి పనులు చేసినా ఎవరో ఒకరి కథలో నువ్వు విలువ లేకుండా మారిపోతావు. కాదంటావా బిడ్డ? బతుకు మీద బాధ్యత లేని వారికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది ఈ జీవితం. తట్టుకుంటే రత్నమై వెలిగిపోతావు, తట్టుకోలేకపోతే రాయివై మిగిలిపోతావు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ సాయి చెప్పే మాటలను పూర్తిగా విని అర్థం చేసుకొని జీవితాన్ని సాగించు. అలాగే ధైర్యంగా ఉండు బిడ్డ. నీ ప్రతి కష్టంలో, నష్టంలో, నవ్వులో, ఏడ్పులో, సంతోషంలో, ఆనందంలో, దుఃఖంలో ప్రతి చోట నేను నీకు తోడుగా ఉన్నాను బిడ్డ. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.